విశ్వనాథ్. కాశీలో అక్టోబర్ ఇరవై ఒకటి అమావాస్య సమస్త పితృదేవతల ప్రీత్యర్థం మహాసంకల్ప పిండదానం మీ చంద్రశేఖర్ మహాదేవ్ గౌరీ కేదారేశ్వర్ మందిరము వద్ద, కేదార తీర్థము వద్ద, గౌరీ తీర్థము వద్ద మహా అద్భుతముగా మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపినటువంటి ఆరు కుటుంబములోని మూడు తరముల పితృదేవతల ప్రీత్యర్థం వారి నామ గోత్రములతో మహాసంకల్ప పిండదానము లో భాగముగా మొదటగా దీప ప్రజ్వలన, సమస్త పితృదేవతల ప్రీత్యర్థం వారి ఆత్మలను శుద్ధి చేయుటకు పసుపు కుంకుమలతో వారి ఆత్మలకు శుద్ధి కార్యక్రమం మరియు సం సమస్త పితృదేవతల ఆత్మ రుణానుబంధముల నుండి విముక్తి చేయుటకు మరి ఆహార సంబంధమైన రుణముల నుండి విముక్తి చేయుటకు సమస్త పితృదేవతల ప్రీత్యర్థం చంద్రునికి ప్రతినిధి అయినటువంటి బియ్యము సమర్పణ, అలాగే సమస్త పితృదేవతలకు ఆహారమైనటువంటి నువ్వులు జలము సమర్పణ అనగా తిలదానము జలదానము. మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపినటువంటి ఆరు కుటుంబములోని మూడు తరముల పితృదేవతలకు ఈ మహాసంకల్ప జలదానం తినదానం, అలాగే ధూప నైవేద్యము, అలాగే ఈ యొక్క పితృ దేవతల మహాసంకల్ప పిండదానము దర్శించి మీరు కూడా మీ పితృదేవతల నామములను స్మరించుకునైనా ఈ గంగా నిమజ్జనంలో మీ యొక్క పంపినవారు పంపని వారి యొక్క పితృదేవతలకు కూడా శాంతి సద్గతులు కలిగి స్వర్గలోక ప్రాప్తి కలిగి మీ అందరికీ ఆశీర్వాదం కలగాలని మనసా వాచ కర్మణ సాక్షాత్ కాశీ అన్నపూర్ణా సమితుడైనటువంటి కాశీ విశ్వేశ్వరుని మహాకాలభైరవుని కాశీలోని సమస్త దేవీ దేవతలను ప్రార్థించడం జరుగుతుంది. మీ అందరి తరపున మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. జై కాశీ విశ్వనాథ్. కాశీలో అక్టోబర్ ఇరవై ఒకటి అమావాస్య సమస్త పితృదేవతల ప్రీత్యర్థం మహాసంకల్ప పిండదానం మీ చంద్రశేఖర్ మహాదేవ్ గౌరీ కేదారేశ్వర్ మందిరము వద్ద, కేదార తీర్థము వద్ద, గౌరీ తీర్థము వద్ద మహా అద్భుతముగా మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపినటువంటి ఆరు కుటుంబములోని మూడు తరముల పితృదేవతల ప్రీత్యర్థం వారి నామ గోత్రములతో మహాసంకల్ప పిండదానము లో భాగముగా మొదటగా దీప ప్రజ్వలన, సమస్త పితృదేవతల ప్రీత్యర్థం వారి ఆత్మలను శుద్ధి చేయుటకు పసుపు కుంకుమలతో వారి ఆత్మలకు శుద్ధి కార్యక్రమం మరియు సం సమస్త పితృదేవతల ఆత్మ రుణానుబంధముల నుండి విముక్తి చేయుటకు మరి ఆహార సంబంధమైన రుణముల నుండి విముక్తి చేయుటకు సమస్త పితృదేవతల ప్రీత్యర్థం చంద్రునికి ప్రతినిధి అయినటువంటి బియ్యము సమర్పణ, అలాగే సమస్త పితృదేవతలకు ఆహారమైనటువంటి నువ్వులు జలము సమర్పణ అనగా తిలదానము జలదానము. మీ చంద్రశేఖర్ మహాదేవికి పంపినటువంటి ఆరు కుటుంబములోని మూడు తరముల పితృదేవతలకు ఈ మహాసంకల్ప జలదానం తినదానం, అలాగే ధూప నైవేద్యము, అలాగే ఈ యొక్క పితృ దేవతల.